హాయ్ అండి, నేను మీ అమ్ములు. సరదాగా బయటకైతే వెళ్ళామండి ఇవాళ. అలా వెళ్తుంటే పెద్ద పెద్ద కొబ్బరి బొండాలు అయితే కనిపించినాయండి. మీరు కూడా చూడండి, అవి ఎన్ని నీళ్ళు ఉన్నాయో ఏంటో తాగి చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను. అవి ఎక్కడి నుంచి తెచ్చారా అన్న అని అడిగితే ఏలూరు నుంచి అమ్మా అన్నాడు అన్న. అయితే పెద్ద పెద్ద కొబ్బరి బొండాలండి, వాటర్ అయితే లీటర్ పైనే ఉన్నాయి. కాయలు బాగున్నాయి అని చెప్పేసి మా హస్బెండ్ నేను చెరొకటి అయితే తాగామండి. ఈ అన్న అయితే ఆంధ్ర అన్న.
ఏ మాటగా మాట కానీ కాయల్లో నీళ్లు మాత్రం పుష్కలంగా ఉన్నాయబ్బా. చెరొక కాయ తాగాము. అసలు ఇంటికి కూడా పార్సిల్ తెచ్చుకుందాం అనుకున్నాం. తాగిన తర్వాత పొట్టంతా నిండిపోయింది అసలు. కొంచెం మంచి కాయలు కొట్టానా అని చెప్పేసరికి మా మిస్సెస్కి అయితే ఒక మంచి కాయ కొట్టించాడు. సేమ్ అదే ఫార్మాలిటీలో నాకు కూడా ఒక మంచి కాయ పెద్దది తీసి ఇచ్చాడు. ఇదిగో మా మిస్సెస్ చూడు, తాగలేక నా వెనక చూస్తుంది. ఇంటికి పార్సిల్ తీసుకెళ్దామని ఆ పిల్లే ఉంది. అది నా కాయ కొట్టిస్తున్నాను చూడండి. దానిలో నీళ్ళు ఎన్ని ఉంటాయి చూపిస్తా చూడండి మీకు దగ్గరగా. అది అన్న కూడా ఇంత ఇంత నీళ్ళు ఇంటికి కూడా పార్సిల్ తీసుకెళ్ళండి అని ఆయనే అంటున్నాడు. అది చూడండి వాటర్ ఎన్ని ఉన్నాయో. మీకు కూడా కావాలంటే పంపిస్తాను పార్సిల్.